నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ స్విఫ్ట్ DZIRE ZDi, రెండు ఎయిర్ బ్యాగులు, alloy wheels, A B S, push button, auto climate control A C, Bluetooth connection, music system, steering controllers కూడా వస్తాయి. టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఏప్రిల్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే సిక్స్టీన్ ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి వరకు జీవితకాలం ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీసు రిప్లేస్ కాలే. ఒక లక్ష యాభై వేలు తిరిగింది. Complete showroom track reading, tampering కాదు. White colour, twelve forty eight C C diesel engine, లీటర్కు ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లలో వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. మారుతీ స్విఫ్ట్ DZIRE ZDi రెండు వేల పదిహేనులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పదహారులో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి వరకు లైఫ్ ఉంటుంది బండికి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్, అప్రాన్లతో సహా. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original. Timing chain timing chain change అయింది. హెడ్ గ్యాస్కెట్ ఓపెన్ కాలేదు. బానెట్ వేసాయి పిల్ల. టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఓయ్ బానెట్ అయ్యో, ఏ గిటు పెట్టు కొద్దిగా. ఇటు కూడా చూడు బావా, అట్టే చూస్తావేందో. పెళ్ళయిందా నీకు? చూడమంటావు పిల్లను? బండికి four power windows, power steering వస్తుంది sir. Manual transmission, push button వచ్చింది. లక్ష యాభై వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, Bluetooth connection, music system, five speed gear box. బండ్లే చిల్లర పైసలు ఉన్నట్టున్నాయి బావ. ఎవరికి దొరుకుతా? వాళ్ళకేనా? నిజంగానే ఉన్నాయి అవి, కనబడ్డాయి నాకు. బండి ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది సార్, పర్సనల్గా వాడినట్టున్నారు. డిక్కీలు అవట్టుగా అక్కడ. మారుతీ స్విఫ్ట్ DZIRE ZDi, వెనకాల డిక్కీకి చిన్న డెంట్ ఉంది. Four power windows, power steering, alloy wheels. మళ్ళీ ఒకసారి కొంచెం అత్తలేదేంటి? గుండు మీద ఒకటి ఎత్తి వెళ్ళింది. Dickey door original, dickey glass original. Interior నీట్గా ఉంది, అవుట్లుక్ కూడా మంచిగా ఉంది బండి. స్టెప్ని వాడలే అమ్మని, ఇప్పటిదాకా వాడలేదు చూడు స్టెప్ని. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు సార్, స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మారుతీ స్విఫ్ట్ DZIRE ZDi Telangana బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర ఐదు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Two thousand sixteen registration, two thousand fifteen manufacturing, two thousand thirty one వరకు జీవితకాలం ఉంటుంది. Silver sorry white colour, manual diesel. Foot రోస్ట్కు రెండు జాగాల కింద రెండు డెంట్లు ఉన్నాయి సార్. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. పదిహేనుల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పదహారుల రిజిస్ట్రేషన్ అయింది. Twelve forty eight C C diesel engine. Customer ధర ఐదు లక్షల తొంభై వేలు చెప్తుంటే. సేమ్ బండ్లు రెండు ఉన్నాయి సార్ మన దగ్గర, రెండు కూడా నీట్గానే ఉన్నాయి. రెండు కూడా లక్ష నలభై లక్ష యాభై తిరిగిన. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి ఒకసారి బండ్లు చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.